అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ సర్కార్ ఒక కాంట్రవర్సీలో ఇరుక్కున్నది. ఆ కాంట్రవర్సీ ఏంటంటే, మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ ఇంకో సంచలనమైనటువంటి ఆరోపణలు చేసింది. మిల్లా మ్యాగీ వాస్తవానికి ఇంగ్లాండ్కి సంబంధించినటువంటి కాంపిటీషన్ కోసం మన హైదరాబాద్కి వచ్చింది. సో మిస్ వరల్డ్ కాంపిటీషన్ నడిచింది కదా, సో ఆ కాంపిటీషన్లో మిల్లా మ్యాగీ కూడా ఉంది. మిల్లా మ్యాగీ ఇమీడియట్ ఇక్కడ నుండి ఎగ్జిట్ అయిపోయి ఆమె ఇంగ్లాండ్కి వెళ్ళిపోయింది. ఆమె ఇంగ్లాండ్కి వెళ్ళిన తర్వాత ఒక కీలకమైనటువంటి ఛానల్తో ఆమె చిట్చాట్లో మాట్లాడింది. ఆమె ఏం చెప్పిందంటే, నన్ను వేశ్యలాగా చూసిర్రు, నన్ను ప్రాస్టిట్యూట్ లెక్క చూసిర్రు, అక్కడ వ్యాపారవేత్తలు ఉంటారు, ఆ వ్యాపారవేత్తలను మేము ఉత్సాహపరచాలన్నట, ఆనందపరచాలన్నట, మేము పొట్టి పొట్టి బట్టలు వేసుకొని వాళ్ళ ముందు తిరగాలన్నట, ఊరికే మేకప్ వేసుకొని ఉండాలన్నట, అక్కడ టేబుల్ ఉంటుంది, ఆ టేబుల్ ముందు మేము కూర్చోవాలన్నట, కూర్చొని వాళ్ళని ఆనందపరచాలి, మేము వాళ్ళను ఉత్సాహపరచాలి, ఉల్లాసపరచాలి, మమ్మల్ని చూసి వాళ్ళు ఎంజాయ్ చేయాలి, నాకు నచ్చలేదు, నా ఆత్మగౌరవం అడ్డొచ్చి నేను అక్కడ నుండి ఎగ్జిట్ అయిపోయినా, నాకు అసలే నచ్చలేదు, అట్లా వాళ్ళు చూసేటటువంటి విధానం కూడా బాగాలేదు, రాజకీయ నాయకులు మమ్మల్ని వేశ్యలాగా చూసిరు అని చెప్పి మిల్లా మ్యాగీ ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ చేసింది. మిల్లా మ్యాగీ ఆ స్టేట్మెంట్ చేసిన తర్వాత Congress ప్రభుత్వము ఒక కమిటీని ఏర్పాటు చేసిరు, ఒక విచారణ కమిటీని ఏర్పాటు చేసి విచారణ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేశారు. తర్వాత విచారణలో కొన్ని కీలకమైనటువంటి అంశాలు తెరపైకి వచ్చినాయి. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు చక్కర్లు కొట్టినాయి. చాలా మంది BRS పార్టీ లీడర్లు కూడా మాట్లాడుతూ వచ్చిర్రు. సో తెలుగు స్క్రైబ్ అనేటటువంటి ఒక ఛానల్లో కూడా ప్రధానంగా ఒక వార్త సర్క్యులేట్ అయింది. తెలుగు స్క్రైబ్ అనే పేపర్లో కూడా ఒక వార్త వచ్చింది. ఏమనంటే, విచారణ చేసేటప్పుడు ఆ విచారణలో ఒక సీసీటీవీ బయటకు వచ్చింది. ఆ సీసీటీవీలో Congress పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు నాయకులు, Revanth Reddy కి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తులు, ఒక ఆయన ఎంపీ, ఒక ఆయన ఏమో ఆయన కార్పొరేషన్ చైర్మన్ ఏదో అనుకుంటా, కార్పొరేషన్ చైర్మన్ అనుకుంటా, వీళ్ళిద్దరు ఉన్నారు. వీళ్ళిద్దరు ఒక టేబుల్ టేబుల్ మీద కూర్చున్నారు. మిల్లా మ్యాగీ కూడా అదే టేబుల్ మీద కూర్చున్నది. వీళ్ళ మిల్లా మ్యాగీ తోటి వీళ్ళిద్దరూ కొంత మిస్ బిహేవ్ చేసిరు. ఆ మిల్లా మ్యాగీ తోటి కొంత అసభ్యంగా ప్రవర్తించిర్రు, అసహనంగా ప్రవర్తించిర్రు అనేది కొంత వినబడినటువంటి అంశం. ఇది నిజమా కాదో తెలియదు, కానీ పేపర్లలో మాత్రం విపరీతంగా వార్త సర్క్యులేట్ అయింది, సోషల్ మీడియాలో విపరీతంగా నడిచింది. BRS పార్టీ లీడర్లు కూడా మాట్లాడుతూ వచ్చినారు. మరి ఆ ఎంపీ ఎవరు ఏంది అనేది ఇక నేను అది బహిరంగంగా చెప్పలేను, ఎందుకంటే ఇంకా పూర్తి స్థాయిలో డీటెయిల్స్ బయటికి రాలేదు. Congress ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో తెరపైకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఆ కార్పొరేషన్ చైర్మన్కి సంబంధించిన ఫోటోలు కూడా బయటకు వచ్చింది. తర్వాత ఏది ఆ ఎంపీకి సంబంధించినటువంటి ఫోటోలు కూడా బయటకు వచ్చింది. చాలా మంది మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. కానీ నేను కొంత గోప్యంగానే వస్తున్నాను, ఎందుకంటే ఇది పూర్తి స్థాయిలో ఇంకా బయటికి రాలేదు కాబట్టి. సో వీళ్ళిద్దరు పేర్లు ప్రధానంగా తెరపైకి వస్తుంది. సీసీ కెమెరా బయటపడ్డదట. సీసీ ఫుటేజ్లో కొంత వాళ్ళ మిల్లా మ్యాగీ తోటి అసభ్యంగా ప్రవర్తించేటటువంటి ఆ కార్యక్రమాలు కనబడ్డాయి అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఇదొకటి తెరపైకి వచ్చింది. తర్వాత మిల్లా మ్యాగీ ఇంకో ఛానల్ తోటి ఇంకో కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది. ఏం చెప్పిందంటే మిస్ వరల్డ్ సుందరిమణులు ఆ చిరునవ్వు వెనకాల కన్నీళ్ళు అని చెప్పి ఒక కీలకమైనటువంటి అంశం తెరపైకి వచ్చింది. ఏది మిస్ వరల్డ్కి సంబంధించినటువంటి కాంపిటీషన్ చేసినటువంటి వా సుందరిమణులు ఉన్నారు కదా, వాళ్ళ సంతోషం వెనకాల కన్నీళ్లు దాగున్నాయి అని చెప్పి ఒక వార్త వచ్చింది. దీంట్లో ఇంగ్లాండ్కు వచ్చినప్పుడు నీకు కాల్ చేస్తా, నాతో గడపమని ఒక Congress నాయకుడు అన్నాడట. ఎవరితో? మిల్లా మ్యాగీతో చెప్పిండట. నేను ఇంగ్లాండ్కు వచ్చినప్పుడు లేదా బ్రిటన్ సైడ్ అటు వచ్చినప్పుడు నేను నీకు కాల్ చేస్తా, మనం ఏకాంతంగా ఉందాం, మనం వచ్చినప్పుడు ఏకాంతంగా గడుపుదాం అని చెప్పి చెప్పిండట ఒక Congress పార్టీ నాయకుడు. మిల్లా మ్యాగీ చెప్తున్నటువంటి మాట. మిల్లా మ్యాగీ స్టార్టింగ్ నుండి ఆమె మాట్లాడుతూనే వస్తున్నారు, ధైర్యంగా చెప్తూనే వస్తున్నారు. మరి Congress ప్రభుత్వం ఎందుకు రెస్పాన్స్ ఇస్తలేరు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. మరి ఆ మిల్లా మ్యాగీ చెప్పింది నిజమా అబద్ధమా అనేది చెప్పాలి కదా, బయట పెట్టాలి కదా. మరి ఎందుకు బయట పెట్టలేకపోతున్నారు? బయట చెప్పకపోవడానికి గల కారణం ఏంది? ఇప్పుడు ఈ ఇద్దరు పేర్లు తెరపైకి వస్తున్నాయి. ఒక ఆయన కార్పొరేషన్ చైర్మన్ అని, ఇంకొక ఆయన ఏమో ఎంపీ అని, ఆయన రాజ్యసభ సభ్యుడు అని చెప్పి ఒక చర్చలు అయితే వస్తున్నాయి. మరి అది నిజమా కాదా అనేది ఇంకా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే ఉన్నది. కానీ వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోటోలు కూడా కొన్ని మీడియా ఛానల్ వాళ్ళు ఆల్రెడీ తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినారు. బహిరంగంగా బయటకు వచ్చింది కదా, మొత్తం పేపర్లలో వార్తలు రాసిన, మీడియా ఛానళ్ళలో కూడా మొత్తం ఫోటోలు వచ్చినాయి కదా. ఇంకా నేను బయట పెడతలేను తప్ప మస్తు పేపర్లలో వచ్చినాయి వాళ్ళ వార్తలు, BRS కూడా మాట్లాడుతూ వస్తున్నారు. మరి నిజంగానే మిల్లా మ్యాగీని వాళ్ళు ఇబ్బంది పెట్టిర్రా? ఇది ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. అయితే దీంట్లో ఇంకో కీలకమైన కీలకమైన అంశం ఏం తెలుసా? ఇంగ్లాండ్కి వచ్చినప్పుడు నీకు కాల్ చేస్తే నాతో గడపమని ఒక Congress నాయకుడు చెప్పిండట. చెప్పిన ఇలాంటి వేధింపులు అక్కడ అందరూ ఎదుర్కొన్నారు, కానీ నాలాగా ధైర్యంగా ముందుకు ఎవరూ రాలేదు అని చెప్పి మిల్లా మ్యాగీ చెప్తుంది. అక్కడ చాలా మంది నా లెక్కనే ఇబ్బందులు పడ్డారు, నా లెక్కనే అన్ని ఎదుర్కొన్నారు, సమస్యలు ఎదుర్కొన్నారు, కానీ నా లెక్క ధైర్యంగా ఎవరు బయటికి రాలేదు, బయటికి వచ్చి మాట్లాడలేదు అని చెప్పి ఆమె చెప్తున్నది. వాస్తవానికి మిల్లా మ్యాగీకి ఎంత ధైర్యం ఉంటుందంటే, ఇంగ్లాండ్లో సిపిఆర్ అంటారు కదా, సిపిఆర్ అంటే మనకు గుండెకి సంబంధించినటువంటి అంశం, ఇట్లా సిపిఆర్ మనం చేస్తాం కదా, అక్కడ ఆమె సిపిఆర్కి సంబంధించినటువంటి అంటే ఎట్లా చేయాలి ఏంది, ఒకవేళ సడన్గా హార్ట్ ఆగిపోతే, హార్ట్ ప్రాబ్లం ఉంటే, లేకపోతే సడన్గా కుప్ప కూలిపోతే ఎట్లా సిపిఆర్ చేయాలని మొత్తం ఇంగ్లాండ్ అంతా ప్రచారం చేసింది ఆమె. ఇంగ్లాండ్లో అనేకమైనటువంటి ఇష్యూస్ పైన కూడా ఆమె మాట్లాడింది అనేది కొంత వినబడినటువంటి చర్చ. సో మిల్లా మ్యాగీ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇలాంటి స్టేట్మెంట్ చేసిన ఇంకా పెద్ద చర్చ నడుస్తుంది. నిజంగానే ఆ Congress నాయకులు ఇద్దరు ఇబ్బంది పెట్టిరా అని చెప్పి ఒక పెద్ద చర్చ. దీంట్లో రెండు కోణాలు ఉన్నాయి. ఎవరైతే ఎంపీ అని చెప్పిర్రో మరి ఆయన అట్లా చేయకపోవచ్చు, ఆయన ఎప్పటి నుండో రాజకీయాలలో ఉన్నాడు, అలాంటి వ్యక్తి కాదు, ఆయన చాలా హుందాతనంతో ఉంటాడు, చాలా ధైర్యంగా ఉంటాడు, అట్లా చేసే వ్యక్తి కాదని కొంత చాలామంది మాట్లాడుతారు, అట్లా చేసేటోడు కాదు అని చెప్పి ఒక చర్చ. కానీ మరి ఎందో మరి ఆయన పేరు మాత్రం తెరపైకి వస్తుంది. మరి ఆ పేరు ఎందుకు తెరపైకి వస్తుంది అనేది పెద్ద చర్చకు దారితీస్తూ ఉంది. అయితే దీంట్లో ఇంకో విషయం చెప్పనా, మిల్లా మ్యాగీ ఇంకో ముచ్చట చెప్పింది. ఈ సిపిఆర్కి సంబంధించినటువంటి ఏదైతే ఉందో, అంటే మన గుండెకి సిపిఆర్ చేస్తాం కదా, హార్ట్ సిపిఆర్, ఈ సిపిఆర్కి సంబంధించినటువంటి అంశాన్ని స్కూల్లోకి తీసుకుపోవాలి. అంటే ఒక పాఠ్య పుస్తకాలలో రావాలి, ఒక పాఠమే రావాలి దాని గురించి. సైన్స్లో కానివ్వండి, తెలుగులో కానివ్వండి వస్తే మనల్ని మనం ఎట్లా రక్షించుకోవచ్చు, మనల్ని మనం ఎట్లా కాపాడుకోవచ్చు, ఈ సిపిఆర్ చేయడం వల్ల ఉన్నటువంటి లాభాలు ఏందనేది అక్కడ తెలుస్తుంది కదా విద్యార్థులకు కూడా. నేను అనుకున్నా, నా ఒపీనియన్ నేను అనుకున్నా, నా ఇంటెన్షన్ వేరే, అక్కడ ఉన్నటువంటి నాయకుల ఇంటెన్షన్ వేరే. అక్కడ కొంతమంది ఉన్నోళ్ళు బాగా బయసు బలిసిన వాళ్ళు, పైసలు ఉన్న వాళ్ళు వస్తే ఆ పైసలు ఉన్న వాళ్ళ ముందు మేము ఇట్లా పొట్టి పొట్టి బట్టలు వేసుకొని డ్యాన్స్ చేయాలి, మేము వాళ్ళ ముందు వాళ్ళకి సర్వ్ చేయాలి, మేము ఆ టేబుల్ ముందు నిల్చొని మేము వాళ్ళని ఉత్సాహపరచాలి, ఉల్లాసపరచాలన్నట అని చెప్తున్నాము. ఎవరు? మిల్లా మ్యాగీ. అంటే ఇంత అరాచకం నడిచిందా నిజంగానే అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ తెరపైకి వస్తున్నది. ఎప్పుడు మేకప్ వేసుకొని ఉండాలన్నట. తర్వాత Congress పార్టీ లీడరు ఎవరు, మొన్న ఒక ఆయన చెప్పిండు, చామల కిరణ్ కుమార్ రెడ్డో ఎవరో చెప్పారు, బీర్లైలో ఎవరో సంథింగ్ చెప్పిర్రు, Congress పార్టీ నాయకులే చెప్తుర్రు, మిల్లా మ్యాగీ గట BRS వాళ్ళు పైసలు ఇచ్చి చేపిస్తున్నట. ఆఖరికి మిల్లా మ్యాగీని ఆమె BRS పార్టీ లీడర్ లెక్క చేసేసారు. ఇంకొంతమంది చెప్తున్నారు మన దేశం పైన కుట్ర చేస్తురట. ఏ మిస్ వరల్డ్కి సంబంధించినటువంటి ఆ కాంపిటీషన్ వ్యవహరించేటటువంటి ఉంటారు కదా, ఆమె ఉంటుంది కదా, ఆ కాంపిటీషన్కి సంబంధించిన ఇన్ఛార్జ్, ఆమె చెప్తున్నది మన దేశం పైన కుట్ర చేస్తుర్రు, అందుకే మిల్లా మ్యాగీతో అట్లా మాట్లాడిచ్చిరు అని చెప్తున్నామా. మరి మిల్లా మ్యాగీ ఇంత ఘోరమైన ఆరోపణలు చేస్తున్నప్పుడు, ఆ పేపర్కి ఈ పేపర్కి స్టేట్మెంట్స్ ఇస్తున్నప్పుడు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నప్పుడు మరి ఏం జరిగిందో చెప్పాలి కదా, మరి ఏం జరిగిందో తెర ముందుకు తీసుకురావాలి కదా, Congress ప్రభుత్వం దృష్టి పెట్టాలి కదా. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం ఇజ్జత్ పోయే పరిస్థితి, ఈరోజు Congress ప్రభుత్వం పరువు పోయే పరిస్థితి, Revanth Reddy పరువు పోయే పరిస్థితి. నిజంగా ఇద్దరు Congress పార్టీ నాయకులు తప్పు చేసిరా లేదా, ఆ Congress పార్టీ నాయకులు మిల్లా మ్యాగీతోటి తప్పుడుగా అసలు వ్యవహరించిరా లేదా, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టిరా లేదా అనేది తెరపైకి తీసుకురావాలి. మరి ఎందుకు తీసుకొస్తే, ఎందుకు స్పందిస్తలేదు ప్రభుత్వం? ఇప్పుడు మీరేమో ఏం స్పందిస్తలేరు. ఆ అమ్మాయి మొన్న ద సన్నో ఏదో పేపర్కి ఆమె ఏదో ఇచ్చింది, ద సన్నే కదా తమ్ముడు, the sun అనేటటువంటి ఒక పేపర్కి ఆమె చిట్చాట్లో మాట్లాడింది, ఇంటర్వ్యూ ఇచ్చింది. నిన్న ఇంకో పేపర్కి ఇంటర్వ్యూ ఇచ్చింది. అంటే రేపు ఇంకో పేపర్కి, ఎల్లుండి ఇంకో పేపర్కి ఇంటర్వ్యూ ఇస్తూనే ఉంటుంది ఆమె. ఆమె ఇంటర్వ్యూ ఇవ్వద్దు, ఆమె చెప్పింది అబద్ధం అంటే నిరూపించాలి. ఆమె చెప్పింది అబద్ధం అంటే ఓ ముఖ్యమంత్రి Revanth Reddy ప్రెస్ మీట్ పెట్టాలి, లేకపోతే Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ప్రెస్ మీట్ పెట్టి అట్లా కాదు ఇట్లా కాదని మనం చెప్తే అర్థమవుతుంది. BRS వాళ్ళు చేయించారని కొంతమంది అంటారు, కొంతమంది కావాలని చేస్తున్నామని కొంతమంది అంటారు. ఆమె ఇంకో మాట చెప్పింది, ఆమె ఇంకో మాట ఏం చెప్పింది తెలుసా? ఇగో పోటీ ఇగో పోటీలో నేను గెలిచే అవకాశం లేదు కాబట్టి నేను వెళ్ళిపోయినట్లు చెప్పడం చాలా దారుణం అని చెప్పింది ఆమె. పోటీలో నుండి నేను గెలుచు గెలవని కాబట్టి భయపడి వెళ్ళిపోయినామని Congress లీడర్లు చెప్పారు కదా, ఆమె గెలవదు కాబట్టి భయపడి వెళ్ళిపోయిందని చెప్పినాక ఇగో పాఠశాల పాఠశాల విద్యలో సిపిఆర్ చేర్చాలని నా లక్ష్యం, కానీ అక్కడ ఉన్న వారి ఉద్దేశం వేరే ఉంది.
ఆమె ఉద్దేశం ఏంటంటే సిపిఆర్ అంటే పాఠశాల పుస్తకంలో కూడా సిపిఆర్ గురించి పాఠశాల పాఠ పాఠంస్ ఉంటాయి కదా, అంటే అదేంటి స్టోరీస్ ఉంటాయి కదా, ఆ సబ్జెక్ట్స్లో కూడా సిపిఆర్ గురించి వస్తే వాళ్ళని వాళ్ళని ఎట్లా రక్షించుకోవాలనేది వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పి ఆమె లక్ష్యం అట. కానీ అక్కడున్న నాయకుల లక్ష్యం వేరే ఉన్నది, అక్కడ ఉన్నటువంటి నాయకుల వ్యవహారం వేరే ఉన్నదని చెప్పి మిల్లా మ్యాగీ చెప్పిన మాట ఎంత ఘోరం అంటే, మరి ఆ ఇద్దరు కాంగ్రెస్ పార్టీ లీడర్ల పైన అంత భయంకరమైన ఎలిగేషన్స్ చేస్తున్నప్పుడు మరి ఎందుకు తెరపైకి వస్తలేదు? ఒక కాంగ్రెస్ పార్టీ లీడరు ఇంగ్లాండ్కి వచ్చినప్పుడు నీకు ఫోన్ చేస్తా, మనం ఏకాంతంగా గడుపుదాం, ఏకాంతంగా మనం ఉందాము అని చెప్పి ఒక లీడర్ చెప్పిండని ఆమె చెప్తున్నది. మరి ఇంత ఆరోపణలు చేస్తున్నప్పుడు ఏం చేస్తుర్రు? మరి సీసీ ఫుటేజ్లో ఇద్దరు కాంగ్రెస్ పార్టీ నాయకులు మిల్లా మ్యాగీతో కూర్చున్నట్టు, అసభ్యంగా ప్రవర్తిస్తున్నట్టు అని కూడా ఒక చర్చ నడిచింది. మరి ఏం చేసిర్రు? మరి ఎందుకు మాట్లాడతలేరు? కాంగ్రెస్ పార్టీ లీడర్లు చెప్పొచ్చు కదా, ఇదంతా ఫేక్, ఇది కావాలని చేస్తున్నారని చెప్పొచ్చు, ఎందుకు చెప్పలేకపోతుర్రు? ఇదో పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. ఆఖరికి Bjp వాళ్ళు కూడా ఒక్కరు స్పందించే పరిస్థితి లేదు. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు ఒక్కళ్ళు స్పందించరా? అంటే కాంగ్రెస్ Bjp ఏమన్నా కలిసి ఉన్నారా? ఇట్లా ఏమన్నా దోస్తాన్ని కుదురుతుందా? మీకు దోస్తాన్ని నడుస్తుందా? ఒక్కళ్ళు మాట్లాడకపోతే ఇది పొలిటికల్ కాదు కదా, ఇది పాలిటిక్స్ కాదు. ఒక అమ్మాయికి సంబంధించిన ఇష్యూ, మన దేశానికి సంబంధించిన ఇష్యూ, మన రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూ. ఒక బయట దేశంకి సంబంధించిన అమ్మాయి మన దేశం పైన ఆరోపణ చేస్తుంది. నేను తెలంగాణకు పోతే నన్ను వేసేలాగా చూసిర్రు, నన్ను ప్రాస్టిట్యూట్ లెక్క చూసిర్రు అంటుంది ఒక అమ్మాయి. మరి Bjp వాళ్ళు స్పందించాలి కదా, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడాలి కదా. ఏమనంటే ఆమె BRS కార్యకర్త లెక్క చేస్తున్నారు, ఆమె BRS పార్టీ వాళ్ళు మాట్లాడిస్తున్నారు అని చెప్తున్నారు. మన ఇద్దరు నాయకులు నిజంగానే ఆమెను ఇబ్బంది పెట్టినని తెలవాలి. ఇంకోటి దీంట్లో ఇంకో చర్చ ఉన్నది, ఎక్కడైతే ప్రోగ్రాం నిర్వహించిరో ఆ నిర్వహించినటువంటి ప్రోగ్రాం కాడ కాదట ఈ ఘటన. అంటే ఈ సీసీ కెమెరా ఫుటేజ్ ఇదంతా వేరే, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టింది ఆ ప్రోగ్రాం దగ్గర కాదట, ఏనో హోటల్లో ఉన్నట. వాళ్ళని ఏదైతే హోటల్లో ఉంచిరో ఆ హోటల్ దగ్గరనే ఇబ్బంది అయింది ఆమెకి, ఆ హోటల్ దగ్గర ఆమెతో అసభ్యంగా ప్రవర్తించిరు అనేది ఇంకో చర్చ కూడా ఉంది, అది కూడా తెరపైకి వస్తుంది. అసలు ఆ హోటల్ దగ్గర ఏం జరిగింది, వాళ్ళు ఉంటున్నటువంటి హోటల్ దగ్గర ఏ పార్టీ లీడర్లు పోయిర్రు, ఎందుకు పోయిర్రు, అసలు అక్కడ హోటల్ దగ్గర పోవాల్సిన అవసరం ఏముంది, ఎవరు కలిసి ఆమెతోటి, ఇదొక చర్చ రావాలి. తర్వాత ఇక్కడ ఆమె టేబుల్ దగ్గర ఎవరు ఎవరెవరు కూర్చున్నారు, ఆమె టేబుల్ దగ్గర ఎవరెవరు ఉన్నారు అనేటటువంటి ఒక అంశం కూడా తెరపైకి రావాలి. ఆ ఇద్దరు దొంగలు ఎవరు, ఆమెను ఎవరు ఇబ్బంది పెట్టిర్రు, ఆమెను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తులు ఎవరు అనేది కూడా తెరపైకి రావాలి. చూడాలి మరి ఎవరు ఆ ఇద్దరు, ఏం కథ అనేది. మొత్తానికైతే ఇద్దరు పేర్లు వినబడుతుంది. అది మీరు నేను నేను చెప్పాను నా నోటితోటి, కానీ డైరెక్ట్ మీరు యూట్యూబ్లో కొట్టుర్రి, మిల్లా మ్యాగీ ఇష్యూ అని కొడితే Milla Maggie issue two members అని కొడితే మీకు వస్తుంది. లేకపోతే ఇంకా వేరే వేరే ఛానల్స్లో కూడా వచ్చినాయి. వాళ్ళ పేర్లు చెప్పడానికి నేను ఇష్టపడతలేను. నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా పేర్లు రివీల్ చేస్తే ఇంకా, ఎందుకంటే మొత్తం పూర్తి స్థాయిలో వాళ్ళ డీటెయిల్స్ రాలేదు, బహిరంగంగా వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇంకా బయట పడలేదు కాబట్టి కొంత చెప్పలేకపోతున్నాం. కానీ ఖచ్చితంగా వాళ్ళ ఫేస్ రివీల్ చేసే ప్రయత్నం చేస్తాం. ఆ ఇద్దరు నాయకులది ఒక చర్చనే ఉంది, ఎందుకంటే మొత్తం తెరపైకి రాలే, వాళ్ళే చేసిన అనేటటువంటి నిర్ధారణ కాలే కాబట్టి చెప్పలేకపోతున్నాం. కానీ వాళ్ళిద్దరే ఉండొచ్చు అనేది ఒక చర్చ అవుతుంది, సోషల్ మీడియాలో ఒక చర్చ అయితే నడుస్తుంది. చూద్దాం ఏం జరగబోతుంది.